ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకోవాలనుకుంటున్నారు షర్మిల. కాంగ్రెస్ పార్టీకి ఒక మూడు ఆప్షన్స్ ఇచ్చారంటే ఆ మూడు ఆప్షన్స్ ఏంటని పరిశీలిస్తే ఖచ్చితంగా తన ప్రాధాన్యత, తన ముద్ర, లేదంటే తన రాజకీయ ప్రాబల్యం ఏంటి అనేది వైఎస్ఆర్ తనయగా, వైఎస్ఆర్ కుమార్తెగా తన సత్తా చాటుకోవాలంటున్నారు అనుకున్నట్టుగానే ఉంది. వాస్తవానికి ఈ మూడు షరతులు కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు మూడాటిలో దేనికి ప్రాధాన్యత ఇస్తుంది అనేది మూడు ఆప్షన్స్ అయితే ఇచ్చొచ్చారు అనేది ఆ మూడు ఆప్షన్కి సంబంధించి చర్చలు కూడా జరుగుతున్నది. మొదటి ఆప్షన్ వచ్చి ఆమెకు తెలంగాణ నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ రాజ్యసభకు ఎంపిక చేయాలి, నామినేట్ చేయాలి. నామినేట్ చేసిన వెంటనే, నామినేట్ చేసిన తర్వాతే, ఇక్కడ ముందు కాదు, నామినేట్ చేసిన తర్వాతే ఆమె వైఎస్ఆర్టీపీని విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ పగ్గాలు చేపడుతుందని. రెండవది, ఆమె కడప నుంచి లోక్సభ సీట్ ఇచ్చి అక్కడి నుంచి ఆమెను బరిలోకి దింపితే తర్వాత ఆమె పీసీసీ చీఫ్గా పగ్గాలు చేపడతారు అనేది రెండో ఆప్షన్. మ్యాక్సిమం దీనికి అంగీకరించవచ్చని. ఇందులో కూడా ట్విస్ట్ ఏంటంటే పీసీసీ చీఫ్గా ఆమెకు పూర్తి అధికారాలు ఇవ్వాలి. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎలా అయితే అధికారాలు ఇచ్చిందో రెండు వేల నాలుగు టైంలో, అలాగే అభ్యర్థుల ఎంపిక విషయంలో కానీ సీట్ల ఎంపిక విషయంలో కానీ ఎవరు జోక్యం చేసుకోకూడదు, ఆమెకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలని. ఇక మూడోది, కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఆమెకు పదవి ఇచ్చి రాజ్యసభ సభ్యత్వం ఇస్తే ఖచ్చితంగా ఆమె ఆంధ్రప్రదేశ్ పీసీసీ పగ్గాలు చేపట్టి కాంగ్రెస్ పార్టీని ఆమె ముందుకు తీసుకెళ్ళడానికి ఆంధ్రప్రదేశ్లో సహకరిస్తుందనేది. ఈ మూడు ఆప్షన్స్లో దేనికి మొగ్గు చూపుతుంది అనేది, లేకపోతే ఈ మూడు కాక కొత్తగా మరొక ప్రత్యామ్నాయాన్ని ఆలోచిస్తారు. ఏదేమైనా కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడం ఖాయం, పీసీసీ చీఫ్గా షర్మిల రావడం ఖాయం అనే ప్రచారం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు ఎవరికి కలిసి వస్తుంది, వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత నష్టం తెచ్చిపెడుతుంది, ఇదే వేచి చూడాలి.